మనసే అందాల బృందావనం ఎడుమాధవుని పేరే మధురామృత.
రాధను ఒక వంకలాలించులే సత్య బాబను మరి బామ మేలించులే. రాధను ఒక వంకలాలించులే సత్య బాబను మరి బామ మేలించులే. మన తనవారిని కోటి మరులండు
మనసే అందాల బృందావనం ఎడుమాధవుని పేరే మధురామృత. కళకళ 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 కళకళ.
ఆహా అబ్బా, నా కుమార్తెని వాళ్ళ తనచే కాలంపించానే. మరి ఏడు గడవల సెలవు పెట్టాను, ఏడు మంది చెలికెత్తలు ఎట్ట పంపాను. చెలికెత్తలు ఏడ తింటాను రో ఏం పోడు. నా కుమార్తె మరి ఇంకు నువ్వు రాకుండా నాదే. అదిగో అక్కడ వచ్చేది రాక కదా, రావమ్మా రా.
ఏడు జన్మల పుణ్యాల బలము రమణి పిల్లని దేవా మాయమ్మ రమణి పిల్లని దేవా.
ఆయనూరు కూడిన ఈ దేవతలకు నన్నెలా పిలచితివి మాయమ్మ, నన్నెలా పిలచితివి.
కొండమ్మ రమణి పిల్లని దేవా.
మా అమ్మగారు మాయమ్మగారు తల్లి గొల్లమ్మ మాయమ్మ తల్లి గొల్లమ్మ.
మాయమ్మ రమణి పిల్లని దేవా. కొండమ్మ రమణి పిల్లని దేవా.
అమ్మాయి నీకు బంగారు పదవులు పదివేలు ఉందమ్మా.
ఆశీర్వాదము కళ్యాణ ప్రాప్తిరస్తు.
అమ్మా జనని.
అమ్మాయి, ఎన్ని మనుషుల బంగారు పత్రములు తీసుకొని మీ అన్నలేఖలు తొలకరి కావలి వెళ్ళావు.
అవునమ్మా. వెళ్ళాను కదమ్మా.
మరి ఏడు గడవలే తలపెట్టాను, ఏడు మంది తెలికత్తలు ఎట్ట పెట్టాను.
అవునమ్మా. అవునమ్మా జనని.
ఎందుకమ్మా ఎంత ఆలస్యమైనది? ఎందుకు ఎంత ఆలస్యం? ఎందుకు ఇంత ఆలస్యమైనది?
అమ్మా అమ్మా జనని, చూడు, లేక లేక నీ దగ్గర సెలవు తీసుకొని మా అన్నగారి సంతోషానికి కావాలి వెళ్ళానా?
అవును
అందు గిరమ గిరమ మురారు గిరమ తిరిగాను.
తిరిగావు,
కుడి చేతి హస్తంతో గువ్వలు తోలాను, ఎడమ చేతి హస్తంతో ఎగర తోలాను, కేకలేసి గువ్వలతో ఆనందపడ్డానమ్మా.
నిజమే నిజమే కదా? అవునమ్మా.
అయినను అందు ఆ నాలుగు భాగములు పాల్చూడగా ఉత్తరం, దక్షిణం, తూర్పు ఈ మూడు భాగములు పాల్చూడగా అయినను ఎక్కడేక నేను ఆడుకోవడానికి ఏదైనా కర్ర కూడా మూట కాకపోయినమ్మా.
పారచుడగా. అవునమ్మా.
ఆ తర్వాత అందు ఆ పడమల భాగం పాల్చూడగా ఏడు కర్రలు మాత్రమే మూట పెట్టున్నాయమ్మా.
పారచుడగా. అవును తల్లి.
ఈ ఏడు కర్రలు ఎలా మూట కలిగాయంటే మా అన్నగారైన మొదటి స్వామి చిలక అవతారంలో వచ్చి ఆ ఏడు కర్రలు మాత్రమే నేను ఆడుకోవడానికి మోటు వేస్తున్నాడమ్మా.
అవును. అవునమ్మా.
ఆ తర్వాత ఆ ఏడు కర్రలు కోసుకొని నా చిన్న చిన్న చేతులతో వీరలు తీసి బెండలు కాచి వెండి వెండి జోడించి అతికించి ఈ చిలకల కొల్లారు తయారు చేశానమ్మా.
కోసుకొని తయారు చేశావు.
ఆ తర్వాత ఈ చిలకల కొల్లారు నుండి కాశ ఎలా కలిగిందంటే ఆ ముక్కోటి దేవతలను వేడు మంది మా అన్నగారిని నా మనసారి వేడుకొనగా ఈ చిలకల కొల్లారు బండి కాశ కలిగిందమ్మా.
అవును. అవునా తల్లి?
ఆ తర్వాత ఈ చిలకల కొల్లారు బండిలో నేను నా చిలి చిలికత్తెలు కులం ఐదిరి మీరు నేతల మీద చేరవచ్చుదమ్మా.
అవునా తల్లి? చాలా సంతోషపడుతున్నా.
అవునమ్మా జనని.
ఈ సందర్భంలో నీకేదన్నా వరమ కావాలంటే కోరుకోవమ్మా, ఇచ్చేస్తున్నా.
అవునమ్మా. ఏమడిగినా ఇచ్చుదమ్మా.
అవునమ్మా.
అమ్మా జనని, మీలాంటి తల్లికి కూతురిగా జన్మించడం ఎన్నో జన్మల పుణ్యఫలం అమ్మా జనని.
అమ్మాయి. అవును మరి.
అలా కలిగినమ్మా. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ
రామ రామ రామ రామ రామ రామ అయ శ్రీ రామ రామ
అమ్మ వారవరాజని వారమునాడు మొక్కవ చూడమ్మా. అమ్మ నాకే కలిగినవా
వార వార వారము ఒక్క అమ్మ నాకు కలిగినాయే.
అమ్మ చిలకల బండిలో కొలువు తీరి మెరమన పోయదను.
గోవిందా.
అమ్మ పోయి వచ్చదనమ్మా.
తిరుకల రథముల కొలువుదేరే పోయే వచ్చదను
అవునమ్మా జనని.
మాయమ్మ గారు.
అమ్మ బాబు గన్న పదహారు వీధులో మెరమన పోయదను. అమ్మ తిరిగి వచ్చదను.
అమ్మ పావు గంట పదహారు వేలలో నరవని పోయదను, మీరు పోయి వచ్చదను.
అమ్మ వీధి వీధి పదహారు వేదలో మెరమన పోయదను.
గోవిందా.
అమ్మ పోయి వచ్చదనమ్మా.
ఏడు వేలు పదహారు వేలలో నరవని పోయదను, మీరు పోయి వచ్చదను.
అమ్మ ఎండనున్న చెలి కట్టెలనమ్మ ఎండ పంపవమ్మ.
గోవిందా.
అమ్మ ఎండ పంపు తల్లి.
ఇంతనున్న చెల్లి కట్టల తల్లి ఎంత గొప్పవమ్మా, నా జంట గొప్పవమ్మా.
అమ్మ తెలవదండి ఓ నన్ను పంపవే మాయమ్మగారు.
గోవిందా.
అమ్మ పోయి వచ్చదనమ్మా.
అందలేకే నా తొన్న తేలికే పోయే వచ్చదను ఎదను.
గోవిందా. నారాయణ. అమ్మా జనని, నేను అతను లేదో అన్నాడు జన్మించాను కాబట్టి
అమ్మాయి వారవారి శనివారం జన్మించావు.
ఒక్క పొద్దు వ్రతం ఉన్నాయి కాబట్టి ఈ ఒక్క పొద్దు వ్రతం ఆచరించి ఈ చిలకల కొలారి కొలువై తీరి మన పావుకొండ పదహారు వీధులు, వీధి వీధి పదహారు వీధులు, మొదలగున పదహారు అన్నయో నేను నా చిలక.
అవునమ్మా.